అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి కథ చెప్పుకుందామండి. ఆషాఢభూతి జాతీయం వెనుక కథ ఏంటో చూద్దామండి. కథలోకి వెళ్ళిపోదాం. ఆషాఢభూతి అంటే నెంబర్ వన్ మోసగాడు. మనతోనే ఉంటూ అమాయకునిలా అత్యంత నిజాయితీపరునిలా నటిస్తూ అదును చూసి సర్వస్వం దోచుకునేవాడు. వీళ్ళ మాట, ప్రవర్తన, రూపం అన్నీ నిజా నిజాయితీకి ప్రతిరూపంలా ఉంటాయి. మనం అస్సలు కనిపెట్టలేం. గుంట నక్కల్లాగా అదును కోసం కాచుకుని ఉంటారు. ఏమాత్రం తొందరపడరు. పూర్తిగా మాయమాటలతో నమ్మించి చివరకు మోసం చేస్తారు. ఇలాంటి వాళ్ళనే ఆషాఢభూతి అంటారు. ఈ జాతీయం వెనుక పంచతంత్రంలోని ఒక కథ ఉంది, అది తెలుసుకుందాం. దేవశర్మ అనే సన్యాసి ఉండేవాడు. అతను మంచి మాటకారి, పురాణ ఇతిహాసాల మీద మంచి పట్టు ఉండేది. ఊరూరా తిరుగుతూ ప్రవచనాలు చెప్పేవాడు. అతను చెప్పే విధానం అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు అద్భుతంగా ఉండేది. దాంతో జనాలు గుంపులు గుంపులుగా వినడానికి వచ్చేవారు. పరవశంతో వింటూ ఉండిపోయేవారు. వచ్చిన జనాలు ఊరికే ఉత్త చేతులు ఊపుకుంటూ రారు కదా, పళ్ళో పైసలో తెచ్చి చేతిలో పెట్టేవారు. నాకెందుకు నాయనా ఇవన్నీ, సర్వం వదిలేసిన సన్యాసిని ఏం చేసుకుంటాను ఈ కానుకలు అంటూ వద్దు వద్దంటూనే అన్నీ తీసుకునేవాడు. ప పళ్ళు కడుపు నిండా తిని వచ్చిన జనాలకు ప్రసాదంగా మిగిలినవి పంచి పెట్టేవాడు. డబ్బులు మాత్రం భద్రంగా దాచిపెట్టుకునేవాడు. నెమ్మది నెమ్మదిగా జనాలు ఇచ్చిన డబ్బులు పెరిగిపోయాయి. వాటిని దాచి పెట్టుకోవడం కష్టంగా మారింది. దాంతో అవి ఎవరికంటా పడకుండా ఎలా దాచిపెట్టాలా అని తెగ ఆలోచించాడు. చివరికి ఒక బొంత తయారు చేశాడు. అందులో రహస్యంగా ఎవరికంటా పడకుండా రాత్రిపూట తనకు ఆ రోజు వచ్చిన డబ్బులన్నీ వేసి భద్రపరిచేవాడు. ఆ బొంత ఎప్పుడూ అతని వెంటే ఉండేది. పడుకున్నా దాని మీదే, కూర్చున్నా దాని మీదే, ఒక్క క్షణం కూడా దాన్ని వదిలి ఉండేవాడు కాదు. ఏ పని చేస్తున్నా ఒక కన్ను ఆ బొంత మీదే వేసి ఉంచేవాడు. ఎవరిని అసలు నమ్మేవాడు కాదు. ఎక్కడికి వెళ్ళినా ఎవరికి ఇచ్చేవాడు కాదు. తానే మోసుకుంటూ తిరిగేవాడు. ఎవరన్నా, స్వామి మీకెందుకు అంత శ్రమ, ఆ బొంత ఇలా ఇవ్వండి, మేము మోసుకుని వస్తాము అంటే ఆ సన్యాసి చిరునవ్వుతో, నాయనలారా, ఎవరి మీద ఆధారపడడం తప్పు.
ఒకరి మీద ఆధారపడడం తప్పు. మనం ఎంత ఎదిగినా మన పని మనమే చేసుకోవాలా అని నీతులు చెప్పే చెప్పేవాడే గాని ఇచ్చేవాడు కాదు. జనాలు ఇచ్చే సొమ్మంతా ఎప్పటికప్పుడు దాచిపెడతా ఉన్నాడు కదా. దాంతో అతని దగ్గర చాలా సంపద పోగుపడింది. బొంత కూడా బరువెక్కింది. అయినా సరే దాన్ని ఒక్క క్షణం కూడా వదిలేవాడు కాదు. తను ఎక్కడికెళితే అక్కడికి వెంట తీసుకెళ్లేవాడు. ఒక దొంగ కన్ను ఈ బొంత మీద పడింది. ఈ సన్యాసి ఏమి ఆ బొంతను ఒక్క క్షణం కూడా వదలడం లేదు, అందులో ఏదో రహస్యంగా దాగున్నట్టుంది అనుకున్నాడు. ఒకరోజు అర్ధరాత్రి ఆ సన్యాసి ఏం చేస్తున్నాడా అని రహస్యంగా గమనించసాగాడు. బాగా చీకటి పడ్డాక ఎవరూ లేని సమయంలో ఆ రోజు తనకు కానుకగా వచ్చిన సొమ్మంతా ఆ బొంతలో దాచిపెట్టడం చూశాడు. ఓహో, ఇదా బొంత రహస్యం. ఎలాగైనా సరే ఈ సన్యాసిని బోల్తా కొట్టించి ఆ ధనాన్ని కాజేయాలి అనుకున్నాడు. దాంతో ఒక భక్తుడిలా వేషం వేసుకున్నాడు. అతను ఉపన్యాసాలు ఇచ్చే సమయంలో అందరికంటే ముందు కూర్చొని చెప్పే మాటలకు ఆహా, ఓహో, అద్భుతం అంటూ తన్మయత్వంగా చప్పట్లు కొట్టేవాడు. ఉపన్యాసం పూర్తి కాగానే ఆయన కాళ్ల మీద పడి మొక్కి వినయంగా, అయ్యా, నా పేరు ఆషాఢబుద్ధి. నేను ఎందరెందరో గురువులను చూశాను, వారి ఉపన్యాసాలు విన్నాను. కానీ ఇంతవరకు మీ అంత అద్భుతంగా భగవంతుని లీలల గురించి చెప్పిన వారిని ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. నన్ను నీ భక్తునిగా స్వీకరించండి, నాకు ముక్తి మార్గం చూపండి అన్నాడు. పొగడ్తలకు పడిపోని పడిపోని వాడు ఈ లోకంలో ఎవడు ఉండడు కదా. దాంతో ఆ సన్యాసి ఉబ్బి తబ్బిబ్బై సరే అన్నాడు. ఆషాఢభూతి గురువు పాదాలు ఒత్తుతూ, అలసిన ఆయనకి విసనకర్ర ఊపుతూ, ఆయన ఏది చెప్పినా ఆహా అద్భుతం అంటూ ఆకాశానికి ఎత్తేస్తూ, ఏ పని చెప్పినా అత్యంత వినయంగా క్షణంలో చేస్తూ విధేయ విధేయతగా నడుచుకోసాగాడు. ఆషాఢభూతిని చూస్తే సన్యాసికి ముచ్చటేసింది. అయినప్పటికీ రాత్రిపూట మాత్రం తన గదిలో పడుకోనిచ్చేవాడు కాదు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పట్టుకోమని తన బొంత ఇచ్చేవాడు కాదు. ఒకసారి గురు శిష్యులు ఇద్దరు అడవిలో నడుచుకుంటూ పోతూ ఉంటే ఆషాఢభూతి, అయ్యో గురువా, ఎంత పొరపాటైంది, నా వల్ల ఎంత తప్పు జరిగిపోయింది అంటూ బాధతో గట్టిగా అరిచాడు. ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు అన్నాడు సన్యాసి. అయ్యా, నిన్న మనం ఒక ఇంటిలో రాత్రిపూట విశ్రాంతి తీసుకుని పొద్దున్నే తిరిగి బయలుదేరదాం కదా బయలుదేరాం కదా. అలా వచ్చేటప్పుడు ఆ ఇంటి వాళ్ళ పొరక పుల్లల్లో ఒకటి పొరపాటున నా బట్టలలో చిక్కుకుపోయింది. దీన్ని ఇప్పుడే పోయి వాళ్ళకి తిరిగి ఇచ్చి వేసి ఇచ్చి వేసి వస్తాను అన్నాడు. గురువు నవ్వి, చిన్న పొరక పుల్లనే కదా నాయనా, పర్వాలేదులే, అది ఎందుకు పనికిరాదు, దాన్ని ఇక్కడ పారవేయి అన్నాడు. అందుకు ఆషాఢభూతి, అయ్యా మీరే కదా నిన్న పరుల సొమ్ము పాము వంటిది, అది లక్ష బంగారు వరహాలు కావచ్చు, ఒక పనికిరాని సత్తు రూపాయి కావచ్చు, మనం పొరపాటు కూడా ముట్టుకోకూడదు, ఆశపడకూడదు, అది మహాపాపం. జరిగిన పొరపాటును వెంటనే సరిదిద్దుకుంటా, మీరు నెమ్మదిగా నడుస్తూ వెళుతుండండి, నేను సర్రున పోయి సర్రునొస్తా అంటూ ఆ పూచిక పుల్ల తీసుకుని వెనక్కి తిరిగి పరిగెత్తసాగాడు. కొంచెం దూరం అలా సన్యాసికి కనపడనంత దూరం పరిగెత్తి ఒక పొదల చాటును కాసేపు హాయిగా విశ్రాంతి తీసుకొని ఒంటి మీద కాసిన నీళ్లు జల్లుకొని మరలా పరిగెత్తుతూ గురువును చేరుకున్నాడు. ఒళ్ళంతా చెమట పట్టి ఆయాసపడుతున్న ఆషాఢభూతిని చూసి అతని నిజాయితీకి సన్యాసి చాలా సంతోషించాడు. అటువంటి నమ్మకమైనటువంటి శిష్యుడు దొరికినందుకు పొంగిపోయాడు. అలా వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాక ఒక చెరువు కనపడింది. నడిచి నడిచి సన్యాసి అలసిపోయాడు. ఒళ్ళంతా చెమటతో తడిసి ముద్దయింది. దాంతో ఆ చెరువులో దిగి స్నానం చేయాలి అనుకున్నాడు. శిష్యుని మీద అప్పటికే సన్యాసికి పూర్తి నమ్మకం కుదిరింది కదా. దాంతో ఆషాఢభూతిని చూసి, శిష్య, కొంచెం సేపు ఈ బొంతను జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను నదిలో తనివి తీరా స్నానం చేసి వస్తా అన్నాడు. అలాగే గురువుగారు అన్నాడు ఆషాఢభూతి. శిష్యుని మీద అప్పటికే సన్యాసికి పూర్తి నమ్మకం కుదిరింది కదా. దాంతో ఎప్పుడూ ఎవరికీ ఇవ్వని ఆ బొంతను ఆషాఢభూతికి అప్పగించాడు. ఎప్పటిలాగా ఆ బొంత మీద ఒక కన్ను వేసి ఉంచకుండా ప్రశాంతంగా హాయిగా స్నానం చేయసాగాడు. అతను అలా పరవశంగా ఏమర ఏమరపాటుగా స్నానం చేస్తున్న సమయంలో ఆషాఢభూతి ఆ బొంతతో సహా మెరుపులా మాయమయ్యాడు. స్నానం చేసి బయటకు వచ్చిన సన్యాసికి పరుపు కనపడలేదు, శిష్యుడు కనపడలేదు. అన్ని సంవ అన్ని సంవత్సరాలుగా తాను దాచిపెడుతున్న సొమ్మంతా ఒక్క క్షణంలో పోయినందుకు బాధతో భోరుమన్నాడు. ఇది ఆషాఢభూతి కథ. ఇలా ఎవరైతే మన వెన్నంటే ఉంటూ మనల్ని బాగా నమ్మించి మోసం చేస్తారో వారిని ఆషాఢభూతులు అనడం అప్పటి నుంచి మొదలైంది. ఇదండి కథ. కథ నచ్చిందండి? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.